అరే రమేష్, ఏమైందిరా? బైక్ తెచ్చుకుంటా బైక్ తెచ్చుకుంటా అని రెండు సంవత్సరాలైంది, ఇప్పటిదాకా బైక్ తీసుకురాలే, ఏం తీసుకురాలే, రోజు నా చేతకు తీసుకొని పోతూ ఉంటావు. వీడు చెప్పేది అన్ని అబద్ధాలు రా. వీడు బైక్ తీసుకురాడు, ఏం తీసుకురాడు, మన బైక్కే వాడుకుంటూ ఉంటాడు. అవులేగాడు వీడు. లేదురా, ఈ నాలుగైదు రోజుల్లో నాకు మా డాడీ బైక్ ఇప్పిస్తా అన్నాడు, పక్కా తెచ్చుకుంటాను బైక్. అలా ఫ్రెండ్స్ ఎగతాళి చేయడంతో రాజు వాళ్ళ అమ్మ నాన్నకు ఫోర్స్ చేయడం మొదలుపెట్టాడు. నాలుగు రోజుల్లో నాకు బైక్ కావాలి, లేదంటే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతా అని అంటాడు. వాళ్ళ అమ్మ నాన్న చాలా ఆలోచిస్తూ ఉంటారు. మన దగ్గర డబ్బులు లేవు, ఇప్పుడు సడన్గా బైక్ అంటే మనము ఎలా వాడికి తెచ్చేది అని. చాలామందికి డబ్బులు అప్పుగా అడగడానికి బయటికి వెళ్తాడు, కానీ ఎక్కడ అప్పు దొరకదు. అప్పుడు వాళ్ళ భార్యతో ఇలా అంటాడు, మనకు మన రాముకి బైక్ కొనడానికి డబ్బు దొరకలేదు, మన ఇంటి పేపర్లు పొలం పేపర్లు మార్వాడి దుకాణంలో పెట్టి డబ్బులు తీసుకొని వచ్చి రేపు వాడికి నేను బైక్ ఇప్పిస్తాను అని అంటాడు. అప్పుడు భార్య అంటుంది, ఉన్న పొలం ఇల్లు తాకట్టు పెడితే రేపు ఏమైనా ప్రాబ్లం వస్తే మనకి చాలా ప్రాబ్లం అవుతుంది, వద్దులే అండి అని అంటుంది. అయినా అతను వినకుండా ఇంటి పేపర్లు తీసుకొని మార్వాడి దగ్గర లక్ష రూపాయలు తీసుకొని వస్తాడు. అలా ఇంటి పేపర్లు పొలం పేపర్లు పెట్టి డబ్బులు తీసుకొని ఉదయం కొడుకుని తీసుకొని పెద్ద బైక్ షోరూమ్ దగ్గరికి వెళ్ళి ఒక మంచి బైక్ని చూసి బైక్ అయితే కొనిస్తాడు రాముకు. అప్పుడు రాము చాలా సంతోషంతో ఆ బైక్ తీసుకొని కాలేజ్కి వెళ్ళి ముందుగా తన గర్ల్ ఫ్రెండ్కు చెప్తాడు, నేను ఈరోజు బైక్ తీసుకున్నాను, బైక్ మీద తిరుగుదాం నడు అని చెప్పి వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ని బైక్ మీద ఎక్కించుకొని సిటీ మొత్తం షికార్లు కొడుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. అలా కొన్ని రోజులు గడిచిపోతుంది. అప్పటికే రైతు చాలా నష్టాల్లో ఉంటాడు. వరదలు వచ్చి పంట నష్టమవుతుంది. మార్వాడి అతనికి బైక్ డబ్బులు ఇవ్వలేదు. ఏం చేయాలో అర్థం కాక అలాగే ఆలోచిస్తూ ఇద్దరు కూర్చొని ఉంటారు.
అప్పటికే రంగయ్య ఇంటికి మార్వాడి ఇంటికి వచ్చి ఇద్దరిని ఇంటి బయటికి పిలిచి, ఒరేయ్ రంగయ్య, నాలుగు నెలల్లో డబ్బులు ఇస్తా అన్నావు, ఇప్పటిదాకా ఒక్క రూపాయి ఇయ్యలేదు అని చెడా మడా బాగా తిడతాడు. ఆ రైతు అంటాడు, వచ్చే సంవత్సరం ఎలాగైనా ఇస్తానయ్యా అని అంటాడు. అయినా ఈనడు మార్వాడి. ఇంటి పేపర్లు పొలం పేపర్లు తీసుకొని వెళ్ళిపోతాడు. కానీ రంగయ్య కొడుకు రాము మాత్రం ఇవన్నీ విషయాలు ఏమి పట్టించుకోకుండా తన గర్ల్ ఫ్రెండ్స్తో షికార్లు కొడుతూ ఎంజాయ్ చేస్తూ తిరుగుతూ ఉంటాడు. రంగయ్య రంగయ్య భార్య అలాగే మంచం మీద కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఈ మార్వాడి వాడికి డబ్బులు ఎలా కట్టాలో అర్థం కాదు. అందరినీ అడిగి అడిగి అలసిపోయి ఏం చేయాలో అర్థం కాక అలాగే లేచి పొలం గట్టున పట్టుకొని అలా వెళ్తూ వెళ్తూ ఉంటాడు. అలా వెళ్ళి ఒక బావి దగ్గర నిలబడతాడు. ఆ బావిలో చూసి అలాగే ఆ బావిలో దుంకేసి ఆత్మహత్య చేసుకుంటాడు. ఈ రంగయ్యకు ఈత రాక ఆ బావిలో మునిగి చనిపోతాడు. అక్కడే ఉన్న ఆ విషయం తెలుసుకొని ఒక అతను ఊరిలోన అందరికీ చెప్తాడు. అప్పుడు ఆ భార్య ఊరిలోని ప్రజలు కొడుకు వచ్చి శవం దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటారు. అప్పుడు రాము ఏడుస్తూ, ఈ బైక్ వల్ల మా పొలం, మా ఇల్లు, మా నాన్న ప్రాణాలు గిట్ల పోయాయి అని బాధతో ఆ బైక్ని తీసుకొని వెళ్ళి ఆ బావిలో పడేస్తాడు. ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.